అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సడన్ గా పెద్ద బాంబే వేశారు. థర్డ్ వరల్డ్ నుంచి ఇకపై అమెరికాకు ఎవరూ రాకుండా పర్మనెంట్ బ్యాన్ చేస్తానని హెచ్చరించారు. గత అధ్యక్షుడు జో బైడెన్ హయాంలో ఇష్టారాజ్యంగా చట్ట వ్యతిరేకంగా వలసలు సాగాయని, అమెరికా కోలుకోవాలి అంటే ఆర్థికంగా బలపడాలి అన్నా, శాంతియుతంగా జీవించాలన్నా ఈ థర్డ్ వరల్డ్ నుంచి వలసలు ఆగాలని ట్రంప్ చెప్పుకొచ్చారు. తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ట్రూత్ లో ఈ మేరకు పోస్ట్ పెట్టారు ఆయన. దీంతో అసలు థర్డ్ వరల్డ్ అంటే ఏంటి, ఏ దేశాలు, ఏ దేశాలపై ట్రంప్ తన బాంబు టార్గెట్ చేశారనే అంశం ఇప్పుడు ఉత్కంఠ రేపుతుంది. దేశీయ వ్యవస్థలను పునర్నిర్మించడం, అనధికార వలసలను అరికట్టడం, విదేశీయులపై నిఘాను కఠినతరం చేయడం వంటి విస్తృత లక్ష్యాలతో భాగంగా ఈ నిర్ణయాలు తీసుకున్నట్టుగా ట్రంప్ చెప్తున్నారు. మూడవ ప్రపంచ దేశాల నుంచి వలసలను శాశ్వతంగా నిలిపివేయడానికి కృషి చేస్తానని తెలిపారు. వాషింగ్టన్ డీసీలో వైట్ హౌస్ సమీపంలో ఇద్దరు నేషనల్ గార్డులపై ఆఫ్ఘన్ జాతీయుడు కాల్పుల అనంతరం ఈ నిర్ణయం తీసుకున్నారు. అయితే అసలు ఈ థర్డ్ వరల్డ్ అంటే కోల్డ్ వార్ సమయంలో రెండు కూటములుగా చీలిన దేశాలు కాకుండా మిగిలిన వాటికి వాడేవారు. అమెరికా దానికి సన్నిహితంగా ఉన్న పాశ్చాత్య దేశాల ఫస్ట్ వరల్డ్ అయితే, సోవియట్ యూనియన్ దాని మిత్ర దేశాలు సెకండ్ వరల్డ్ గా 1952 సమయంలో పిలుచుకునేవారు. ఇక మిగిలిన ఆఫ్రికా, లాటిన్ అమెరికా, ఆసియా దేశాలను థర్డ్ వరల్డ్ గా చెప్పేవారు. అయితే సోవియట్ యూనియన్ విచ్ఛిన్నమైపోయిన తర్వాత ఈ థర్డ్ వరల్డ్ అనే పదానికి ప్రాముఖ్యత లేకుండా పోయింది. మరి ఇప్పుడు ట్రంప్ పోస్ట్ చేసిన దాన్ని బట్టి ఈ థర్డ్ వరల్డ్ ఆసియా, ప్రత్యేకించి భారత్ కూడా ఉంటుందా? ఇదే ఇప్పుడు మనం ఆలోచించాల్సిన విషయం. ప్రస్తుతానికి ట్రంప్ ఇది సోషల్ మీడియాలో ప్రకటించారు. మరి ఇక నిజంగా కూడా అమలు చేస్తారా? ఇదే ఇప్పుడు టెన్షన్ పుట్టించే విషయం.